0 0 0. F. X 6.
Hi, hello my dear all in one creations family subscribers, viewers, అందరికీ హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఓకే గాయస్, చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చాను మరొకసారి. సారీ గాయస్, ఎందుకంటే మా ఎడిటర్స్ కొంచెం బిజీలో ఉండటం వల్ల మేము కొన్ని వీడియోస్ అయితే అందించలేకపోతున్నాము. అయితే అందిస్తాము ఈ వారంలో. అంటే ఈరోజు గురువారం కదా, ఎల్లుండి ఖచ్చితంగా ఒక వీడియో అయితే మీ ముందుకు వస్తుంది. ఖచ్చితంగా మేబీ 5 o'clock ఆ టైంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏంటంటే ఈరోజు ఎందుకు రావడం జరిగిందంటే ఒక అప్డేట్తో మీ ముందుకు వచ్చాను, వాట్సాప్కి సంబంధించింది. ఆ అప్డేట్ ఏంటి, ఎందుకు ఉపయోగపడుతుంది, మనము దీనివల్ల ఎంతవరకు సంతోషకరంగా ఈ ఫీచర్ని మనం ఉపయోగించుకోవచ్చు అన్న అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ పైన యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా let's move into the topic.
Hello friends, all in one creations ఫ్యామిలీకి స్వాగతం, సుస్వాగతం. మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like, comment, share and subscribe our YouTube channel. అలాగే మా వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్లో రావాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న వైట్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా కూడా యూట్యూబ్లో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్లో వస్తుంది.
0 0 0. F. X 6.
Friends, please support for all in one creations family. Okay friends, ఇక్కడ ఏంటి వాట్సాప్కి సంబంధించిన అప్డేట్ ఏంటి, ఈ అప్డేట్ ఎందుకు ఉపయోగపడుతుంది, ఈ అప్డేట్ వల్ల మనం ఎంతవరకు ప్రయోజనకరంగా ఉండగలము, ఎంతవరకు ఈ ఫీచర్ని మనం ఆస్వాదించగలము అనేది తృప్తంగా తెలుసుకుందాం. ముందుగా ఏంటంటే మనందరికీ తెలిసిందే, వాట్సాప్లో ఏఐ ఫీచర్ చాలామందికి వచ్చింది. దీనివల్ల ఎంతోమంది వాళ్ళ వాళ్ళ క్వశ్చన్స్కి సమాధానాలు పొందటం ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే ఈ ఏఐ దాంట్లోనే ఒక ఫీచర్ అయితే రావటం జరిగింది. అదేంటంటే మనకు నచ్చినట్టుగా మన ఇమేజ్ని మార్చుకోవటం. అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ ఉన్నారనుకోండి, మన ఇమేజ్ని ఎలా మనము ఊహించుకోవచ్చు అనేది ఈ ఇమాజిన్ అనే ఆప్షన్లోకి వెళ్ళి ఎడిట్ చేసుకోవచ్చు మన ఇమేజ్ని కూడా. సో ఈ సదుపాయాన్ని అయితే వాట్సాప్ తీసుకురాబోతోంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే వాట్సాప్ ఏఐ దాంట్లో హిందీ లాంగ్వేజ్ని కూడా యాడ్ చేయడం అయితే జరిగింది. ఇది 22 కంట్రీస్కి కూడా విస్తరించడం జరిగింది. ఈ ఏఐ అనేది ఆల్రెడీ మరిన్ని భాషల్లో కూడా ఈ ఎడిట్ ఇమేజ్ ఎంటర్ ఆప్షన్ అయితే తీసుకురాబోతున్నట్టు కూడా వాట్సాప్ తన బ్లాగ్లో వివరించడం జరిగింది. అయితే ఇది ఇమాజిన్ ఏఐ అనేది మన వాట్సాప్ చాట్ విండోలో అటాచ్మెంట్లో కూడా వచ్చే అవకాశం ఉందంట. అటాచ్మెంట్లో ఇమాజిన్ ఏఐ అనే ఆప్షన్ చూపిస్తుంది. దాంట్లోకి వెళ్ళి ఎడిట్ ఇమేజ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే అక్కడ మన ఇమేజ్ని ఎడిట్ చేసుకోవచ్చు, ఎంటర్ చేసుకోవచ్చు. మనం ఏ విధంగా మార్చుకోవాలనుకుంటున్నాం, మిమ్మల్ని మీరు ఎవరి ఇమేజ్ దాంట్లో ఊహించుకోవాలనుకుంటున్నారో దాన్ని ఎంటర్ చేసి చూసుకోవచ్చు అన్నమాట. సో ఈ ఆప్షన్ అయితే రాబోతుంది. వాట్సాప్ ఇప్పటికే దీన్ని ఎక్స్ప్లోర్ చేసిందంట. ఈ ఫీచర్ని మరింత మందికి చేయాలని భావిస్తున్నట్టు వాట్సాప్ తెలపడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ ఫీచర్పై మీరు ఎంతవరకు సంతోషం వ్యక్తం చేస్తున్నారు, ఎంతవరకు ఈ ఫీచర్ మనకి ఉపయోగకరం అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇది లేటెస్ట్ వీడియో. మరిన్ని తాజా అప్డేట్స్ అండ్ వీడియోస్తో మీ ముందు ఉంటాము. అంతవరకు సెలవు, నమస్కారం.
Subscribe to All in One Creations.